హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక విషయం వేశారు. కూటమి ప్రభుత్వంలో మహిళలకి రక్షణ కరువు, బాపట్లలో యువతిపై పాశవికంగా అత్యాచారం, ఆపై హత్య, రాష్ట్రంలో మహిళలపై అప్పుడే మొదలైన దారుణాలు, హత్య జరిగింది. దాని మీద వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పి పోలీసుల్ని ఆదేశించడం జరిగింది. 36 గంటల్లో ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకోవడం కూడా జరిగింది. హత్యకు సంబంధించి చేసిన దారుణం చేసి హత్య చేసిన వాళ్ళని. ఆ ముగ్గురు వెనక కూడా ఆ జిల్లాకు చెందిన ఒక ప్రముఖ వైసీపీ నాయకుడు ఉన్నాడు అనేది ఇప్పుడు బయటికి వస్తుంది విషయం. అది కూడా మీకు ఈరోజు సాయంత్రంలోపు ప్రెస్ మీట్లో స్వయంగా వంగలపూడి అనిత గారే మాట్లాడుతూ అంటున్నారు. ఈ సందర్భంగా ఒక విషయం నేను గుర్తు చేసుకోవాలనిపిస్తుంది నాకు. ఇది ఇప్పుడు ఈ రకంగా వైఎస్ఆర్ అఫీషియల్ పేజీలో వేశారు ట్విట్టర్ అకౌంట్లో. కానీ ఒకప్పుడు మన తానేటి వనిత గారు,
వనిత
వనిత గారు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఆవిడ అన్నారు, ఒక హత్య, దళిత మహిళ మీద హత్య జరిగి అత్యాచారం హత్య జరిగితే ఒక్క రేపుకే మీరు ఇంత కంగారు పడిపోతారేంటి, ఆగండి, మేము మాకు టైం ఇవ్వండి, ఒక్క రేపుకే ఇంత కంగారు పడిపోతారేంటి, ఏం కొంపలు మునిగిపోయినాయి అని ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చారు. అదే ఇప్పుడు చూస్తే వంగలపూడి అనిత గారు మాత్రం వెంటనే పోలీసులకు ఆదేశాలు ఇచ్చి ఆడు ఎవడైనా సరే ఆడిని జుట్టు పట్టుకుని లాక్కురండి, నాకు ఇమ్మీడియట్గా వాడు ఎవడో నాకు తేలాలి, మేము 24 అవర్స్ టైం ఇస్తున్నా అని చెప్పారు. అలాగే 36 అవర్స్లో పట్టుకున్నారు. ఏంటి ఈ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అకృత్యాలు, ఎన్ని దారుణాలు మనం చూసాం. అప్పుడు దాడులు, హత్యలు దళితుల మీద, బీసీల మీద, మహిళల మీద, మైనార్టీల మీద చూసాం. ఈ వైసీపీ నాయకులే ఈ హత్య చేయించి, ఈ హత్య చేసి, ఆ హత్య కేసులో ఉన్న ముద్దాయిలు, ఆ వెనుకున్న హస్తం కూడా వైసీపీ నాయకుడిదే. సో వాళ్ళేంటి ఇలా బురద చల్లటం ఏంటి టీడీపీ ప్రభుత్వం మీద?
సార్, మీరు ఇందాక అడిగారు, ఆ ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలకు అప్పటి ఉన్నటువంటి హోంమంత్రి గారు ఎలా స్పందించారు, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనిత గారు, వంగలపూడి అనిత గారు ఏ విధంగా స్పందించారని క్లియర్ కట్గా ఉంది. మీరే అన్నారు అప్పట్లో ఒక రేపుకి ఇలా అయిపోతే ఎలా అండి అని చెప్పేసి.
అవును,
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో ప్రతి వ్యక్తి, ప్రతి మంత్రి, ఆయన క్యాబినెట్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఏ భావజాలంతో ఉన్నారనే దానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ.
ఎస్,
మీరు ఇందాక చెప్పిన ఏ స్టేట్మెంట్ అయితే ఉందో, ఒక రేపుకే జరిగితే ఇలా అయిపోతే ఎలా అని చెప్పేసి అని తానేటి వనిత గారు అన్నారని చెప్పేసి అన్నారు.
అవును,
ఓకే, ఇప్పుడు మరి ఇప్పుడు ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు గారి ఆదేశాల మేరకు హోంశాఖ మంత్రులైనటువంటి వంగలపూడి అనిత గారు ఏ విధంగా స్పందించారనేది ప్రజల ముందర ఉంది.
Vice versa versus versus Taneti Vanitha versus Vangalapudi Anitha.
Yes, Vangalapudi Anitha గారు.
ఆమె ఎలా పరిపాలన చేసింది, ఈమె ఎలా పరిపాలన చేస్తుంది, ఏ విధమైన చర్యలు ఆగమేఘాల మీద తీసుకున్నారు, స్పష్టంగా మన ముందు రిజల్ట్ ఉంది.
ఎస్,
రిజల్ట్ ఉంది. అంటే ఇప్పుడు ఎవరు పరిపాలన బాగా చేస్తారు, ఎవరు చిత్తశుద్ధితో అంతఃకరణ శుద్ధితో ప్రజలు ఏ విధమైన కంప్లైంట్లు చేసినా దాని పట్ల ప్రజల సమస్యలు ఏ విధంగా తీర్చాలనే ఉద్దేశంతో పనిచేసే మంత్రులు ఒకవైపు, ఏమి జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసమే, కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి గారి మెప్పు కోసమే పనిచేసే మంత్రులు ఒకవైపు.
ఈ అత్యాచారం హత్య వెనుక వైసీపీ నాయకుడు, ప్రముఖ నాయకుడు ఉన్నాడు. ఈరోజు ప్రెస్ మీట్లో హోమ్ మినిస్టర్ గారే చెప్తా అన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఆ విషయాన్ని వీళ్ళు అఫీషియల్ పేజ్లో వాళ్ళు మాట్లాడలేదు.
సార్, ఫేక్ ప్రచారాలు అనేది వాస్తవమైంది, వాళ్ళ వాస్తవం అవసరం లేదు, అవాస్తవం అవసరం లేదు. కేవలం వ్యక్తిగత హననము, వ్యక్తిగత దూషణ, క్యారెక్టర్ హెరాజినేషన్. ఏంటంటే ఒక పర్సన్ ఏదైనా ఒక ప్రజాస్వామ్యం పట్ల ఒక వాస్తవం నిజం మాట్లాడాలనుకున్నప్పుడైతే అతని మీద, అతని ఇంట్లో కుటుంబ సభ్యులపైనో అతని సభ్యులపైనో ఏదో ఒక రకంగా ఒక వ్యక్తిగత దూషణలు చేయడం అనమాట. అప్పుడు ఏంటంటే ఎందుకు వచ్చిన గొడవరా, ఎందుకు వచ్చిన ఈ రాజకీయాలు మనకి ఎందుకు వచ్చిందని చెప్పి సైలెంట్ అయిపోవడం అన్నమాట. కేవలం నిజంగా వాళ్ళు చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఆ సోషల్ మీడియాలో ఉన్నటువంటి దానిపైన కూడా వంగలపూడి అనిత గారు యాక్షన్ తీసుకోవాలి.
ఎస్,
ఎందుకంటే సమాజానికి ఇలాంటి ఫేక్ ప్రచారాలు, ఎందుకంటే చాలామంది ఉంటారండి, ఇప్పటికీ కొంతమంది నిజమేదో అబద్ధమేదో తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళు కూడా. ఇవన్నీ తిరిగి వచ్చే లోపల, ఈ అబద్ధమంతా ఊరంతా తిరిగేసి వచ్చే లోపల నిజం గడప కూడా దాటట్లే.
వచ్చే లోపల. ఎస్, అవును
నిజం ఏందో తెలుసుకునే పరిస్థితి రావాలి అంటే ఇలాంటి ఫేక్ ప్రచారాల మీద ఏదైతే సోషల్ మీడియాలో వ్యక్తిగతంగా వ్యక్తిగత దూషణలు, కుటుంబ సభ్యులపైన కానీ వారిని ఇలా చేశారు వీళ్ళు, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. హోంశాఖ మంత్రులైనటువంటి వంగలపూడి అనిత గారు గతంలో జరిగిన తప్పులు ఇప్పుడు చేయకూడదు. గతంలో ఏం జరిగింది, 32,000 మంది పిల్లలు అదృశ్యమయ్యారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు దాని మీద చర్యలు స్టార్ట్ అయ్యాయండి. చాలామంది అనుకోండి ఇంకా ఏది దాని మీద యాక్షన్ లేదే అని.
అవును.
ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ స్టార్ట్ అయిపోయింది.
మీకు విషయం నిన్నే వచ్చింది ఫ్లాష్ న్యూస్. నిన్న నైట్ ఒక మహిళ తన కూతురు కనపడట్లేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటే వెంటనే దాని మీద యాక్షన్ తీసుకొని 3 పోలీసు బృందాలను ఏర్పాటు చేసి ఆయన చెప్పడం జరిగింది. 24 గంటల్లో నాకు సమాచారం కావాలి, ఆ పాపను ఎక్కడున్నారో కనుక్కోవాలని చెప్పి పోలీసులకి స్పష్టమైన ఆదేశాలు పవన్ కళ్యాణ్ గారు ఇవ్వటం జరిగింది. ఇటువంటి పాలన ఎప్పుడు వైసీపీ ప్రభుత్వంలో మనం ఎప్పుడు చూడలేదు, వినలేదు.
నేను అదే అంటున్నాను సార్, ఈ 5 ఏళ్ళ పరిపాలన ప్రజలు బాగా అబ్జర్వ్ చేయండి. గతంలో ఏ విధంగా జరిగింది, ప్రతి ఒక్క కుటుంబానికి మేనిఫెస్టోను ఖురాన్, బైబిల్, భగవద్గీత అన్నారు. పోనీ అమలు చేశారంటే లేదు, అక్కడ అబద్ధమే. 99% హామీలు అమలు చేసింటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు ఎందుకు వస్తాయి?
ఎందుకు వస్తాయి? Yes, correct.
99% ప్రజలకి నువ్వు బటన్ నొక్కినట్లయితే 11 మంది నీకు ఎందుకు బటన్ నొక్కారు?
ఎస్.
ప్రజలకు నీకు 11 మంది వచ్చేటట్టు ఎందుకు బటన్ నొక్కారు?
11 సీట్లు వచ్చారు. అవును.
అక్కడే ఉంది అర్థము.
అవును.
అంటే కేవలం మీరు బటన్లు నొక్కుండేది మీ యొక్క ఆర్థిక అభివృద్ధి కోసము, మీ యొక్క వ్యక్తిగత కాంట్రాక్టర్ల కోసము, మీ అనుయాయుల కోసము బటన్లు నొక్కున్నారు. ప్రజల సొమ్మును ప్రజల కోసం ఎక్కడ నొక్కలేదని అప్పులు తెచ్చి మా మీదే వేసి మాకేదో చిల్లరేసి మళ్ళీ మేమే కట్టాలి అప్పులు.
అది తెచ్చినప్పుడు కూడా ప్రజలకు పెంచింది కాదు. తెచ్చింది 15 లక్షల కోట్లు అయితే ప్రజలకు ఇచ్చింది 3 లక్షల కోట్లు కూడా లేదు.
మిగిలిన డబ్బు ఎక్కడ పోయింది?
ఎక్కడ పోయింది?
మరి బటన్ ఇప్పుడు ఎవరు నొక్కారు, ఎవరికి ఎవరు నొక్కారు అనేది ప్రజలు తీర్పిచ్చారు.
ఎస్.
నిజంగా నువ్వు బటన్ నొక్కినట్లయితే, ఆ బటన్ ముఖ్యమంత్రిగా నువ్వు పేరు పొందినట్లయితే మరి నీకు బటన్ నొక్కేవాళ్ళుగా, మరి ఎందుకు బటన్ నొక్కలేదు?
అవును. అది కూడా తెలుసుకోవట్లేదు ఆయన. 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే నేనే ముఖ్యమంత్రి అంటున్నారు.
సరే సరే నేను చెప్తుండేది ఒకటే సార్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన చూశారు, ఒక్క ఛాన్స్ అన్నారు, ప్రజలు చూశారు, ఉద్యోగస్తులు చూశారు.
ఇప్పటికీ తెలుసుకోలేదు ఆయన.
గతంలో ఉద్యోగస్తులే ఎగిరెగిరి గుద్దిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు వారికే తత్వం బోధపడింది.
ఎస్.
27% అయ్యారని చెప్పి రివర్స్ పిఆర్సీ ఇచ్చిన దాఖలాలు దేశ చరిత్రలో ఎక్కడైనా ఉన్నాయా సార్?
ఎక్కడా లేదు.
ఎక్కడా లేవు.
లేదు.
రివర్స్ పిఆర్సీ అంటే వచ్చే జీతం కన్నా దాంట్లో ఇంకా కటీఫ్ పెరిగేది పోయి, అంటే ఏ రకమైన అరాచకాలు దాష్టికాలు జరుగుతాయి అంటే ఉద్యోగస్తులు కూడా భయపడ్డారండి.
అవును. కరెక్ట్. అవును. అవును.
ఎక్కడ మా ఉద్యోగాలు కూడా ఒక ఎసరు పెడతాడో నెక్స్ట్ గెలిస్తే ఉండే ఇప్పుడు జీతాలకి 1వ తారీఖు జీతం ఇవ్వు మహాప్రభు అంటేనే ఇలా జరుగుతూ ఉంది, రేపు ఇంకా ఆయన మళ్ళా వచ్చినాడంటే మా ఉద్యోగాలు పోతాయి అని చెప్పేసి వాళ్ళు కూడా భయపడ్డారు.
ఎస్. అవును.
మరి ఇలాంటి వ్యక్తికి మళ్ళీ రేపు పొద్దున ఎలా పీఠమే ఇస్తారు సార్?
ఎస్.
మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కూటమి ఏదైతే ఉందో, Janasena party, Telugu Desam party, BJP party, వీళ్ళ పరిపాలన బాగా లేకపోతేనే కదా ఇంకో ఛాన్స్కు చూసేది.
ఎస్. అవును.
మరి ఎందుకు వీళ్ళు గతంలో చంద్రబాబు గారు 2014 నుంచి 2019 వరకు కష్టపడి అన్నీ చేసి నిలబెట్టే టయానికి ప్రజలు ఇంకా ఆశపడ్డారు, ఉద్యోగస్తులు ఆశపడ్డారు, ఏదో చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు, పాపం ఇంత పాదయాత్ర చేశాడు, ఒక్క ఛాన్స్ అంటున్నాడు చూద్దామని చెప్పి అందరూ గుద్దినారు.
ఎస్.
ముద్దులు గుద్దులు అన్నీ వచ్చినాయి.
అవును. అవును.
దాని తర్వాత పిడిగుద్దులు కూడా వచ్చినాయి. ఇప్పుడు తెలుసుకున్నారు. మరి ఇలాంటి ఈ 5 ఏళ్ళు చేసిన వ్యక్తి మళ్ళీ నేను సీఎం పీఠం అధిరోహిస్తా, సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తా అంటే ప్రజలు అంత ఎర్రోళ్ళా? అంటే ఓ రకం కూడా ప్రజలు కనపడట్లేదా?
ఎస్. ఎస్.
ఉద్యోగస్తులు ఓ రకం కూడా కనపడట్లేదా మీకు? ఏ రకంగా మీరు ఫెయిల్యూర్ అయితేనే కదా మీకు ఛాన్స్ వచ్చేది.
అవును.
ఫెయిల్యూర్ ఎక్కడవుతారు?
అవును.
పోలవరం ఒకటి కట్టి రాయలసీమలో కుప్పం వరకు ప్రజలకు నీళ్ళు ఇచ్చినట్లయితే ప్రజల పథకాలు కూడా ఆశించరు సార్.
ఎస్. అవును.
రాయలసీమ ప్రజలకు నీళ్ళు ఇస్తే పథకాలు కూడా ఆశించని పరిస్థితి.
ఆశించరు. అవును.
అమరావతి నిర్మాణం చేస్తే పెట్టుబడులు వస్తాయి, ఆదాయం వచ్చిద్ది, ప్రజలకు పథకాల రూపంలో పంచుతారు.
యువత, నిరుద్యోగులు అసలు పథకాల గురించి ఆలోచించరు.
మరి ఇంకేంటి సార్?
ఎస్.
ఏ విధంగా ఏ ఉద్యోగస్తులకు 1వ తారీఖు జీతాలు పడతాయి, పింఛన్లు ఇస్తారు 1వ తారీఖు, నువ్వు ఏ రకంగా ఫెయిల్యూరు అంటే ఇంకా కేవలం కుల చిచ్చు, మత చిచ్చు, ప్రాంతాల మధ్య విద్వేషము, ద్వేషము పెంచడము ఉండేది అదే.
ఎస్, విద్వేషం
కులం చూడమంటే కులం చూస్తాం, మతం చూడమంటే మతం మాత్రమే చూస్తాం, ప్రాంతం చూడమంటే ప్రాంతాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా ఏ ప్రయత్నాలు చేయాలని చెప్పి చేస్తారు.
చూస్తాం,
వాళ్ళకుండే ఆప్షన్ ఇది ఒక్కటే, వేరే ఆప్షన్ ఏమీ లేదు. మారణ కాండాలు రాబోయే రోజుల్లో జరుగుతాయి. దానిని వాళ్ళు రాజకీయంగా వాడుకొని లబ్ధి పొందాలని చెప్పేసి గతంలో వంగవీటి రంగా గారి ఘాటు నుంచి మనం చూసినట్లయితే ప్రతి ఒక్క విషయంలోనూ వ్యక్తిగత ఏదన్నా రాజకీయ లబ్ధి పొందాలి అంటే మారణకాండ.
చూసాం. అవును
గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం జరిగింది, పార్టీ పెట్టడం జరిగింది, బాబాయ్ గారు చనిపోవడం జరిగింది, సీఎం పీఠం అధిరోహించడం జరిగింది.
అవును
మరి చూడండి ఇక్కడే స్పష్టంగా
అవును
ఒకవైపు ఏమో కుటుంబ సభ్యులు బాబుగారి వెంట ఉన్న
అవును
ఒకవైపు చూస్తే తల్లి వద్దనే, చెల్లి వద్దనే, చిన్నాయన వద్దనే, మిత్రుడైనటువంటి ప్రశాంత్ కిషోర్ కూడా దూరంగా జరిగిపోయాయి.
జరిగిపోయాయి.
నీ దారుణం తట్టుకోలేక, నీ ఆలోచన విధానం భరించలేక
అవును, సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా దూరం వెళ్ళిపోయారు,
ఏ విధమైనటువంటి వ్యక్తి అనేది స్పష్టంగా ప్రజల ముందుంది, తెలుసుకోవచ్చు. ఈ పొద్దు బాబు గారి వెంట మొత్తం హోల్ కుటుంబ సభ్యులంతా ఉన్నారు.
ఉన్నారు. అవును,
మరి వెన్నుపోటు వెన్నుపోటు అని ఒక ఏదో అది ఎవరు చూసింది లేదు, పెట్టింది లేదు. ఏదో నలుగురు పెయిడ్ ఆర్టిస్టులను ఆ పెయిడ్ పక్కనుండే వాళ్ళ చేత బలవంతంగా చెప్పించడము
అది కూడా జరిగిపోయిందిలేండి. లక్ష్మీ పార్వతి ఎపిసోడ్ ప్రజలందరికీ తెలిసిపోయింది ఈరోజు.
తెలిసిపోయింది.
ఇంకా వెన్నుపోటు గిన్నుపోటు అని వాళ్ళు చెప్పిన కథలు ఇప్పుడు నమ్మలేదు కదా జనాలు. లక్ష్మీ పార్వతి అటు పక్కన కూర్చొని జగన్మోహన్ రెడ్డితో కూర్చొని లక్ష్మీ పార్వతి ఆడుతున్న నాటకాలు ఇంకా వెన్నుపోటు అని చెప్తే ఎవరు నమ్ముతారు?
మరి సార్ లక్ష్మీ పార్వతి గారిని కూడా రామారావు గారి దగ్గరికి పంపించి ఒక వ్యూహం ప్రకారమే ఆ పార్టీని ఇది చేయాలని చెప్పేసి నామరూపాలు లేకుండా చేయాలని ఒక అస్త్రాన్ని ప్రయోగించారు.
నాశనం, నామరూపాలు లేకుండా చేయాలని
లక్ష్మీ పార్వతి అనే ఒక అస్త్రాన్ని ప్రయోగించారు.
అదే వైఎస్ఆర్ చేసిన కుట్ర అంటారు దాన్ని కూడా.
అది వాస్తవ ప్రచారంలో అయితే ఉంది, వాదన అయితే ఉంది, ఆయనే చేశారని చెప్పేసి కొంత వాదన అయితే నడుస్తూ ఉంది.
ఎస్, కానీ దానికి సాక్ష్యం ఇప్పుడు ఈరోజు లక్ష్మీ పార్వతి అక్కడే ఉంది కదా, సాక్ష్యం అదే కదా, ప్రూఫ్
మరి దాంట్లో ఎంత మటుకు నేను అదే అంటున్నాను సార్, ఇప్పుడైతే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్కి పవన్ కళ్యాణ్ గారి మధ్య, చంద్రబాబు గారి మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చాలా జరుగుతాయి, కుల చిచ్చు జరుగుతుంది.
జరుగుతాయి. ఎస్ ఎస్,
మరలా చెప్తున్నాను సార్, ఎవరినో ఒకరిని వీళ్ళ వాళ్ళని వీళ్ళే చంపేసుకొని వాళ్ళ మీదకి వేయడము, కమ్మలు కాపుల మధ్య చిచ్చు పెట్టాలని చాలా విశ్వ ప్రయత్నాలు జరుగుతాయి.
చేస్తాయి. ఎస్,
రెండు, మళ్ళీ వరల్డ్ బ్యాంకుకు, స్విస్ బ్యాంకుకు ఇవన్నీ లెటర్లు రాస్తారు కదా, ఇట్లా ఏటీఎంగా వాడుతున్నాం.
రాస్తారు రాజధాని వద్దు, పోలవరం వద్దు అని.
గతంలో చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
అవును,
ఆ పొద్దు ఈ లెటర్లు రాకపోయినుంటే ఈ పాటికి పోలవరం అయిపోయిండేది, రాజధాని అయిపోయిండేది.
అయిపోయేది, రాజధాని కూడా అయిపోయేది, అయిపోయేది.
నిజంగా ప్రజల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు అంటే అసెంబ్లీకి వచ్చేవాళ్ళు సార్. ఇంతవరకు ఇన్ని మాటలు ఎందుకు? అసెంబ్లీలో కూర్చొని 11 సీట్లు అంటే ఏముంది, పులివెందుల పులి అంటే 11 సీట్లు వచ్చినా 151 సీట్లు వచ్చినా ప్రజల పక్షాన మాట్లాడతాడని ఒక ప్రజల్లో ఉండేది కదా, ఒక ధైర్యవంతుడు అంటే నువ్వు ఓటమిని జీర్ణించుకోలేక
ఉండేది. ఎస్,
అలా వెళ్ళిపోతే ఎలా సార్? మళ్ళీ పులివెందుల ప్రజానికం నిన్ను గెలిపించారు, మళ్ళీ వాళ్ళ తరపునైనా నువ్వు మాట్లాడాలి కదా.
అవును అవును అవును
వాళ్ళ తరపున బిల్లులు రిలీజ్ చేయండి, మా ప్రాంతంలో అభివృద్ధి పనులు చేశాము అని చెప్పి చెప్పొచ్చు కదా అసెంబ్లీలో.
ఎస్ అవును. ఓకే, చూద్దామండి. 11 స్థానాలకే పరిమితం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఇంకా కళ్ళు తెరుచుకోలేదు. ఇంకా నిస్సిగ్గుగా ఇటువంటి ట్వీట్లు పెట్టి ప్రజల్లో ఇంకా చులకనవుతున్నాడు, పలచనైపోతున్నాడు. అక్కడేమో పనిచేసే ప్రభుత్వం చకచకా పనులు చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి ఫలితాలు కూడా. ఈ జగన్మోహన్ రెడ్డికి అయితే రాజకీయ సమాధి పూర్తిగా రాజకీయ సమాధి అన్నట్టు తెలిసిపోతుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పదవిలోకి వచ్చే అవకాశం అయితే కనపడట్లేదు. చూద్దామండి ముందు రోజుల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎన్ని కపట నాటకాలు ఆడతాడో ఈ ప్రభుత్వాన్ని ఇబ్బందులు పాలు చేయడానికి చూద్దామండి. మళ్ళీ మరో వీడియోలో మాట్లాడుకుందామండి.
నమస్తే.